రాయలం గ్రామంలో చేసేటటువంటి సంక్రాంతి సంబరాలను చూసి నేర్చుకోవాలి. దీని నుంచి ఒక మెసేజ్, ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాలు తెలుగుదనం ఉట్టిపడే విధంగా భావి తరాలకి మన సాంప్రదాయం యొక్క విలువల్ని, మన యొక్క సాంప్రదాయాల్ని తెలిసే విధంగా ఇక్కడ ఎంతో చక్కని వాతావరణంలోని రంగరంగ వైభోగంగా హరివిల్లులతోటి, భోగి మంటలతోటి, గంగిరెడ్డిలతోటి మనం చేసుకునేటటువంటి ఈ పండగ మన ప్రకృతికి ఎంత దగ్గరగా ఉంటాం, మనం మన జీవనం ప్రకృతికి ఏ విధంగా ముడిపడి ఉందనే విధంగా తెలియజేసే విధంగా కూడా మరి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ ఏర్పాట్లు చేసినటువంటి మరి జనసేన ముఖ్యంగా, ఎందుకంటే ఏడు సంవత్సరాల కిందట ఇక్కడ జనసేన తరపు నుంచి ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి ఆ రోజు స్టార్ట్ చేశారు. ఈరోజు కూటమి తరపున గత రెండు మూడు సంవత్సరాలుగా కూడా కూటమి నాయకులు అందరూ కలుపుకొని టీడీపీ, జనసేన, బీజేపీ మరి చాలా చక్కగా వాతావరణంలోనే, ఎందుకంటే ఇక్కడ పార్టిసిపేషన్ కూడా రోడ్లు సరిపోవట్లా ముగ్గులు వేయడానికి, కొంతమందిని మళ్ళీ కూడా మళ్ళీ వారిని నెక్స్ట్ ఇయర్కి అవకాశం ఇస్తామని చెప్పి ఆపేటటువంటి పరిస్థితి. ఎందుకంటే సుమారు ఒక కిలోమీటర్ పొడవున వేసినప్పటికీ కూడా ప్లేస్ సరిపోవట్లేదు, టైం సరిపోవట్లేదు అని చెప్పి మరి నెక్స్ట్ ఇయర్కి ఇచ్చే విధంగా వీళ్ళంతా మోటివ్గా మరి చాలా చక్కని వాతావరణంలో ఆ కార్యక్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి మరి విదేశాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారందరికీ కూడా కొంతమందికి అపోహలు ఉన్నాయి. భీమవరం అంటే సంక్రాంతి సంబరాలు అంటే ఏ కోడి పందాలను ఏ జోదక్రీడలను అనుకుంటారు. అవి కాకుండా ప్రత్యేకించి మెయిన్గా ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ముడిపడినటువంటి వాళ్ళ యొక్క జీవనంలో ముడిపడినటువంటి యొక్క వ్యవసాయాధారిత మరి ప్రకృతి, అది యొక్క సంస్కృతి అన్నిటికీ ఏ విధంగా ముడిపడి ఉన్నాయని భావితరాలకు చెప్పే విధంగా మరి ఈ విధంగా చేస్తారు, ఈ విధంగా ఉంటుందని చెప్పి చూపించినటువంటి కార్యక్రమం ఇక్కడ రాయల్లో జరుగుతుంది. కాబట్టి మీరందరికీ కూడా చాలా అదృష్టవంతులు అందరూ కూడా రాయల ప్రజలందరూ కూడా, ప్రత్యేకించి మా వీర మహిళలు వీరందరూ కూడా ఎన్ని కష్ట నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమానికి మనం ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా ఇది మనది, ఇది మాది అని చెప్పి కార్యక్రమం అటెండ్ అయ్యి దీన్ని సక్సెస్ఫుల్గా మరి ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గత ఏడు సంవత్సరాలుగా మరి ఈ యొక్క ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి బంగారు నాణ్యాలతో పాటు కన్సలేషన్ ప్రైజెస్ ఇవన్నీ కూడా, ఎందుకంటే మామూలుగా ఆర్థికంగా కూడా ఇక్కడ అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తలో రూపాయి వేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. దానికి మమ్మల్ని పిలిచి మాకు ఈ గౌరవం ఇచ్చినందుకు రాయలీ ప్రజలకి, ఈ కమిటీ వారికి, మరి గత రెండు సంవత్సరాలుగా ఎమ్మెల్యే గారు లాస్ట్ ఇయర్ కూడా అఫీషియల్గా పాల్గొన్నాం, చాలా సంతోషం. ఇదే విధంగా పది కాలాల పాటు ఇదే అధికారికంగా ఇదే విధంగా మమ్మల్ని మమ్మల్ని పిలవాలి, మీరు అందరూ కూడా ఇంత బాగా చేయాలి అని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ కూడా భీమవరం ప్రజలకి జనసేన పార్టీ తరఫున, ప్రత్యేకించి రాయలం తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ Thank.
స్పోర్టివ్గా ఉండాలి, తీసుకోవాలని చెప్పే కారణం చేత ఇంత పెద్ద ప్రోగ్రాం చేయడం జరుగుతుందండి. నేనేమన్నా తప్పుడు మాట్లాడంటే క్షమించాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామ ప్రజలందరికీ, కూటమి నాయకులకి, అలాగే మా జనసేన నాయకులకి, వీర మహిళలకి అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
మీ యొక్క సందేశాన్ని తెలియజేయండి. ఇంకెవరైనా వీర మహిళలు ఎవరైనా మీ యొక్క సందేశాన్ని తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. సరే, మాట్లాడండి ఎవరు.
నమస్తే అండి. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పెద్దలకి, అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ ప్రతి సంవత్సరం అంటే ఏడు సంవత్సరాల నుంచి జరుగుతున్న అన్ని సంవత్సరాల్లోని దగ్గర దగ్గర ఒక నాలుగైదు సంవత్సరాలు నేను వచ్చాను. ప్రతి సంవత్సరం కూడా ఇందులో కొత్త నూతనత్వాన్ని తీసుకొచ్చి గ్రామాల్లో ఉండే మహిళలకి ప్రత్యేకించి వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటికి తీయడానికి, వాళ్ళ ప్రతిభను బయటికి తీయడానికి రాయలంలో పత్తి హరివర్ధన్ గారు నిర్వహిస్తున్న ఈ ముగ్గుల పోటీని చూస్తే చాలా ఆనందంగా ఉందండి. ఇలా వచ్చి ప్రోత్సహించాలని మా పవన్ కళ్యాణ్ గారి కోరిక, అది రాయలం నెరవేరుస్తున్నందుకు, ఇంకా అసలు గెలుపోటములతో సంబంధం లేకుండా పార్టీ అధికారంలో లేనప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నేను చాలా గర్వంగా భావి భావిస్తున్నానండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
అలాగే ఇంకెవరైనా మాట్లాడతారా? ఓకే.
మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాయలంలో సంక్రాంతి పండుగలు అనేది ఒక రకంగా ఎప్పుడు ఇప్పటి నుంచి సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి. జనసేన పార్టీ అనేది అధికారంలో లేనప్పటి నుంచి ఇక్కడ పత్తి హరివర్ధన్ అనే ఒక నాయకుడు, ఒక కుర్రాడు నాయకుడిగా పరిణితి చెంది ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా ఒక మంచి నేటివిటీ పబ్లిక్లోను అంటే మన గ్రామంలో ఉండాలి, మనం రాజకీయాలకు అతీతంగా సంక్రాంతి సంబరాలు మనం చేసుకోవాలి, పబ్లిక్తో మనం మమేకం అవ్వాలంటే ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని తన ఆలోచనతో వచ్చిందే ఈ సంక్రాంతి ముగ్గుల పండుగలు. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో, ఆయన ప్రోత్సాహంతో మేమందరం ముందుకు నడుస్తున్నాం. ఈరోజు రాయలంలో జనసేన ఇంత బలంగా ఉండడానికి కారణం ముఖ్య వ్యక్తి. అలాగే మన కల్చర్ను కూడా అందరికీ ఈ గ్రామ పెద్దలు, మా జన సైనికులు అందరం కూడా మన కల్చరు మన భవిష్యత్ తరాలకి తెలియాలన్న మంచి ఆలోచనతో ఈ సంక్రాంతి వేడుకల్ని ఎవ్రీ ఇయర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పార్టిసిపేషన్ కూడా మిగతా మన భీమవరం చుట్టుపక్కల జరిగే అన్ని చోట్ల కన్నా ఎక్కువ మంది ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు. అసలు మాకు ముగ్గులు గళ్ళు గీయడానికి కూడా సాయంత్రం ఐదింటికి కాడ మేము గళ్ళు గీస్తానే ఉన్నాం. ఎందుకంటే ఇంకా జనం పెరుగుతూనే ఉన్నారు, ఎక్కడా రాజీ పడకూడదు, వచ్చిన వాళ్ళందరికీ అవకాశం కల్పించాలని ఇంచుమించుగా రెండు వందల ప్లస్ మంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇక్కడికి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎప్పుడూ కూడా ఇక్కడ బహుమతుల విషయంలో కూడా తగ్గేది లేకుండా మేము చేస్తున్నాం. అలాగే మా గ్రామంలో మా ప్రజలు ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమానికి ముందుండి సహకరిస్తారు. ఎంతోమంది డోనర్స్ ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించారు. అలాగే మా జన సైనికులు, వీర మహిళలు వారు పొద్దున్నుంచి ఈ ప్రోగ్రాం కోసం పడ్డ కష్టం మనం చెప్ప మర్చిపోలేం. వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఎంతే ఉత్సాహంగా వర్క్ చేస్తున్నారు. అలాగే మా గ్రామం ఇచ్చేసిన ముఖ్యమైన పెద్దలందరికీ కూడా మేము ఈరోజు మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా సంక్రాంతి సంబరాల్లో వీరు కూడా భాగమైనందుకు మాకెంతో ఆనందంగా ఉంది. అలాగే మన కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు కూడా ఇచ్చేస్తున్నారు. వారిని కూడా మనం స్వాగతం పలుచు- ప- పలికి మన సంక్రాంతి సంబరాల్లో ఆయన కూడా భాగం చేద్దాం. Thank you.
Sankranti సంబరాలు ఎంతో వైభవంగా జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదికను అందించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, రాయలు యువతకు, వీర మహిళలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. సంక్రాంతి అంటే తెలుగు వారికి, ముఖ్యంగా రైతులకు ఇది పండుగ. రైతులు బంగారు పంట పండించుకొని ఇంటికి తీసుకువచ్చి అది రాసులు చేసుకొని చేసుకునే పండుగ ఇది సంక్రాంతి. సంక్రాంతి అంటే భీమవరం స్టేట్లోనే పేరు పొందింది. ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి సంక్రాంతి మూడు రోజులు ఎంతో వైభవంగా పండుగ చేసుకుంటున్నారు. వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాయలం యువత హరివర్ధన్ నాయకత్వంలో బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసి ముగ్గుల పోటీలో పాల్గొనే వారందరికీ అవకాశం ఇచ్చి మూడు రోజుల నుంచి వాళ్ళకి ఈ కార్యక్రమం చేయటానికి సహకరించి కనుల విందుగా ముగ్గుల పోటీలు చేయటం చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న వారందరూ కూడా విజేతలే. First prize, second prize, third prize కాదు, మొత్తం అందరూ విజేతలే. పాల్గొన్న వారందరూ విజేతలే. చక్కగా ఈ భోగి మంటలతోటి, ఈ గంగిరెడ్లతోటి ఈ ఉత్సవం ఎంతో వైభవంగా చేస్తున్నారు. గత ఏడు సంవత్సరాల నుంచి రాయలం గ్రామంలో ఎంతో వైభవంగా చేస్తున్నారు. నేను నిరుడి నుంచి వస్తున్నాను. ఈ కార్యక్రమం చేస్తున్న నాయకులకి, ముఖ్యంగా యువత, వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అన్ని వర్గాల వారిని పోగు చేసి సమతుల్యం పాటించి చక్కగా వైభవంగా చేస్తున్నారు. వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా వీర మహిళలు వీర మహిళలు కూడా దీంట్లో పాల్గొని ముగ్గులు వేసే వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఇచ్చి, ముగ్గులు వేసే వాళ్ళకి సహకారాన్ని అందించి బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈ చేసే వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
వేదిక మీద వచ్చి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే కోళ్ళ రామచంద్రరావు గారు, అబ్బుల్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఇప్పుడు.
ముగ్గుల పోటీల సందర్భంగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు, పిఎస్సి చైర్మన్ పెద్దలు శ్రీ పుట్టపర్తి రామాంజనేయులు గారికి ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నారో వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంటే ఇప్పుడే అన్నా దాదాపు ఏడు సంవత్సరాలుగా ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా జనసేన పార్టీ చొరవతో జన సైనికులు, వీర మహిళలు కలిపి ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరి పెద్దలను కూడా కలుపుకుని అన్ని వర్గాల వారిని ఏ రకమైనటువంటి పోటీలు నిర్వహిస్తున్నారని ఇప్పుడే చెప్పారు. అంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చాక కాదు, అంటే గతంలో ఐదు సంవత్సరాలు కూడా గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ విధమైనటువంటి పోటీలు ఇక్కడ నిర్వహించామని చెప్తే నాకు చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే హిందూ సంప్రదాయాన్ని, ఈ దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయానికి నిదర్శనం సంక్రాంతి పండుగ. సంక్రాంతి ఒక సాంప్రదాయమైనటువంటి పండుగ, రైతులకు సంబంధించినటువంటి పండుగ, మహిళలకి సంబంధించినటువంటి పండుగ, గ్రామీణ ప్రాంతాలకి సంబంధించినటువంటి పండుగ.
ఏదైతే సంక్రాంతి సందర్భంగా రైతులకి పంట చేతికి వచ్చేటువంటి సమయం ప్రకృతి సహాయంతో, అదేవిధంగా ఏదైతే భోగి పండుగ ఉన్నదో భోగి పళ్ళతో చిన్నపిల్లల్ని ఆశీర్వదించేటువంటి కార్యక్రమం. సంక్రాంతి రోజున ఏదైతే మన శరీరానికి ఏదైతే నువ్వులు కానివ్వండి, బెల్లం కానివ్వండి, మన బాడీకి అవసరమైనటువంటి శాస్త్రీయమైనటువంటి పదార్థాలతో పిండి వంటలు చేసుకుని తినడం. అదేవిధంగా కనుమ రోజున మన పశు సంపదని పూజించడం. అంతేకాదు, ఏదైతే సాంప్రదాయ బద్ధమైనటువంటి అన్ని కార్యక్రమాలు పెద్ద ఎత్తున గ్రామాల్లో పెద్ద ఎత్తున గ్రామీణ ఉత్సవాలను నిర్వహించడం, పెద్ద ఎత్తున క్రీడా పోటీలను, అది వాలీబాల్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, క్రికెట్ పోటీలు కానివ్వండి, పెద్ద ఎత్తున క్రీడా పోటీలు నిర్వహించడం, పెద్ద ఎత్తున ఏదైతే హరిదాసులు తిరగడం, ముఖ్యంగా ముగ్గుల పోటీలు, రంగోలీ అంటాం మనం, రంగవల్లులతో ముగ్గుల పోటీలు. అంటే సంక్రాంతి ముగ్గులు వేరు, మామూలుగా మనం రెగ్యులర్గా పెట్టుకునేటువంటి ముగ్గులు వేరు, మనందరికీ కూడా తెలుసు. సంక్రాంతికి నెల రోజుల ముందే ఆవు పేడ కలిపినటువంటి నీళ్లతో చిలకరించి మన గుమ్మం ముందు మనం వేసేటువంటి సంక్రాంతి ముగ్గులు ఏదైతే ఉన్నాయో వాటికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ రకమైనటువంటి ముగ్గులు పోటీల్ని రంగులు అలంకరించడం ద్వారా రంగోలీ అంటాం.
కార్యకర్తలకి, వీర మహిళలకి, అలాగే మన గ్రామ ప్రజలకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే గట్టిగా క్లాప్స్. మన హరిగారిని శ్రీనివాస్ వర్మ గారు సత్కరించడం జరుగుతుంది.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన